నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. చిన్న పిల్లలకు, పెద్దోళ్ళకు నిమోనియా సిమ్టమ్స్ వస్తున్నాయి. నిమోనియాలో ఒకసారి నిమోనియా వస్తే ఫ్యూచర్లో ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫ్యూచర్లో మీకు ఏ ప్రాబ్లమ్స్ అలా క్రియేట్ అవుతారో, ఏ ప్రాబ్లమ్స్ ఇప్పటికి ఉండిపోతాయి. నిమోనియా యొక్క లంగ్స్ మీద వచ్చే వైరస్ లాగా ఫీవర్ వస్తుందండి. తీవ్ర ఎక్కువైపోతుంది, కఫం పిత్తం, కఫం ఎక్కువైపోయినప్పుడు ఆ దగ్గు, జ్వరం వచ్చేసి లంగ్స్ బ్లాకేజ్ అయిపోతాయి. ఊపిరితిత్తులలో మీకు బ్లాకేజ్ అయిపోతుంది. అప్పుడు ఊపిరి తీయనికే చిన్నపిల్లలకు, ఏజ్ అయిన ఏజ్డ్ వాళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అదానికి మనం ఏం ప్రిపరేషన్ తీసుకోవాలా, ఆయుర్వేదిక్లా ఏం ఉపయోగించుకోవాలా? ఫస్ట్ ఆల్ అయితే మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. అది ఆ ప్రాబ్లమ్స్లో ఆ 7 డేస్ కోర్స్ ఉంటుంది, 7 డేస్ వాళ్ళు చూసుకుంటారు. ప్రాబ్లమ్స్ తర్వాత ఏం ఎక్కువ అవుతాయి అంటే సైనస్ ప్రాబ్లమ్స్ అయిపోతుంది. లైఫ్ లాంగ్ సైనస్ కానీ అస్తమా కానీ. ఒకసారి నిమోనియా వచ్చేస్తే అస్తమా కంటెంట్ వచ్చేస్తాయి. అస్తమా మీకు సీజన్ బట్టి అస్తమా లాగా ఊపిరి తీయడానికే కష్టమైపోతాయి. అట్ట ఈ ఇయర్ మీకు నిమోనియా వచ్చింది అనుకుందాం, వచ్చి అంతే చాలామందికి వచ్చింది నిమోనియా కంటెంట్ చాలా. నిమోనియా వస్తే మళ్ళీ మీకు ఈ జనవరి ఫిబ్రవరిలో కానీ మీకు డిసెంబర్లో అక్టోబర్లో ఇది మళ్ళా ఇదే ప్రాబ్లమ్స్ ఇదే రిపీట్ అవుతూ ఉంటాయి ప్రాబ్లమ్స్. ఆ టైంకి మళ్ళా ఆ వైరస్ మీ దాంట్లో మళ్ళా వచ్చేస్తుంది. ఇది దాని గురించి మనం ఒకసారి డిజీజ్లో వచ్చేస్తే మనం ఒక 20 డేస్ అయినా ఒక మనం పాటించాలా. పసుపు వాడాలండి. పసుపు ఎట్లా వాడాలంటే మీరు పొద్దున లేచి గోరువెచ్చని నీళ్ళలో కొద్దిగా పసుపు వేసి కొద్దిగా అల్లం వేసి మంచిగా తాగేసేయాల. ఇది డైలీ నైట్లో పండుకునేటప్పుడు మీరు నిద్రపోతేప్పుడు లాస్ట్ టైంలో ఒక కొంచెం పాలు తీసుకొని పాలలో కొద్దిగా పసుపు కలిపేసి కొద్దిగా మిరియాలు పౌడర్ దంచేసి అయినా మిరియాల పౌడర్ అయినా కొద్దిగా చంద్రమంతం మిరియాల పౌడర్ కలిపేసి తీసుకుంటూ ఉంటే ఇట్లా మీరు 20 డేస్ పాటిస్తూ ఉంటే దేవుని దయాల మీకు లైఫ్లో మళ్ళా నిమోనియా రాదు, మళ్ళా రిపీట్ కాదు ఇది. మళ్ళీ మీరు పోయినారు, హాస్పిటల్ పోయినారు, నిమోనియా మొత్తం ఆ వైరస్ మొత్తం తీసేసినారు, క్యూర్ అయిపోయినారు, బాడీ క్యూర్ అయిపోయినది, మంచిగా ఆ లంగ్స్ ప్యూరిఫై అయిపోయినాయి, అది ఆక్సిజన్ లెవెల్ మళ్ళా లెవెల్ అయిపోయింది, జ్వరం తగ్గింది, అన్ని ప్రాబ్లమ్స్ క్యూర్ అయిపోయినాయి. ఆ ప్రాబ్లమ్స్ బయటపడ్డారు. బయటపడినాక 20 డేస్ ఇది పాటించుకోవాలా. ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ వచ్చే సంవత్సరంలో ఈ ప్రాబ్లమ్స్ కాకుండా మీరు మంచిగా ఉంటారు. బట్ అది మొత్తం తీసేయాలా. ఈ మందులే, అలోపతిక్ మందులు ఏం చేస్తాయంటే అది అప్పటికే పనిచేస్తాయి, అవి లైఫ్ లాంగ్ పనిచేయ. అవి ఆ కంటెంట్ ఇట్లా అంటే ఎంబడినే వేస్తే అప్పుడే పనిచేస్తాయి, అవి ఒక పద్ధతిలాగా పనిచేస్తాయి. తర్వాత అది ఏమంటే మొత్తం తీయదు, అది మొత్తంకి తీయదు అది. అదాని గురించి ఏం చేయాలా అంటే ఇది పాటించుకుంటా ఉంటే మిరియాలు కానీ, తర్వాత తినే దాంట్లో ఆహారంలో సూప్, మన కూరగాయల సూప్ కానీ, ఈ సూప్ తీసుకుంటాం మధ్యాహ్నం టైంలో. అలా చిన్న పిల్లలకైతే మన పల్చగా చేసి ఏదైనా కిచడీలాగా, పప్పులలో కిచడీలాగా చేసి కొద్దిగా ఇట్లా చేసిస్తూ ఉంటే, ఒక హరీరలాగా చేసిస్తూ ఉంటే, ఇక ఇట్లా మీరు ఇస్తూ ఉంటే ఏమవుతుంది, ఒక మళ్ళా మీకు ఫ్యూచర్లో ఈ ప్రాబ్లమ్స్ రావు. మళ్ళీ వచ్చి మళ్ళీ వర్షాకాలంలో కానీ, వర్షాకాలంలో మళ్ళీ ఇవి కంటెంట్ మళ్ళీ ఈ వైరస్ ఎట్లా అంటే ఈ బాడీ మెటాబాలిజం చేంజ్ అవుతూ ఉంటే అవి ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. ఓకే, పెద్దోళ్ళకు ఇట్లనే కిచడీ లాగా ఇవన్నీ తీసుకుంటూ ఉంటే దేవుని దయాల మీరు ఇక్కడ మంచిగా ఉంటారు. మళ్ళీ హెల్తీగా నూరేళ్ళు బతకాలని మేము దీవెన ఇస్తున్నాం మీకు. మీ దీవెన మాకు ఉంచండి. నమస్తే, నమస్కారం.